ప్రపంచంలో అత్యంత SafestCountry ఏదో మీకు తెలుసా? మీరు అనుకుంటున్నట్టు ఇండియా కానీ అమెరికా కానీ అస్సలు కాదు. అమెరికా అయితే టాప్ 100లో కూడా లేదు. షాక్ అయినరా? మరి అసలు నంబర్ 1 ఎవరో చూద్దాం. అమెరికా పక్కనే ఉన్న కెనడా చాలా బెటర్. వరల్డ్లో 12th safest కంట్రీగా ర్యాంక్ వచ్చింది. నార్వే, ఫిన్లాండ్ లాంటి కంట్రీస్ని కూడా వెనక్కి నెట్టేసింది. ఇక యూరోప్కి వెళ్తే Top 10 Safest Countries లో 7 అక్కడనే ఉన్నాయి. టాప్ 3లో ఐర్లాండ్ అండ్ న్యూజిలాండ్ లాంటి కంట్రీస్ ఉన్నాయి. అండ్ నంబర్ 1 స్పాట్లో ఉంది ఐస్లాండ్. నిజం చెప్పాలంటే అక్కడ CrimeRate ఎంత తక్కువ అంటే పోలీస్ ఆఫీసర్స్ దగ్గర గన్స్ కూడా ఉండవు. మొత్తం మీద ఐస్లాండ్లో ప్రతి ఇయర్కి కేవలం 1 లేదా 2 మర్డర్స్ మాత్రమే జరుగుతాయి. అందుకే ఇది ప్రపంచంలోనే అత్యంత SafestCountry. అండ్ మన ఇండియా 67th ప్లేస్లో ఉంది. ఫస్ట్ ప్లేస్కి మన ఇండియా వెళ్ళాలంటే గవర్నమెంట్కి ఏమని అడ్వైస్ చేస్తుందో కామెంట్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై హింద్.